హలో అందరికీ, క్యాలీఫ్లవర్తో ఒక రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే క్యాలీఫ్లవర్ ఫ్రై తప్ప నుంచి ఇంక ఏ రెసిపీ తినరు. అందుకనైతే ఈరోజు కొత్తగా ట్రై చేశాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. మీరు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ముందుగా పచ్చిశనగపప్పునైతే కడిగేసి నానబెట్టేసుకోండి. ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకున్న తర్వాత దాన్ని కుక్కర్లో యాడ్ చేసేయండి. రెండు టమాటోస్ కూడా తీసుకొని వాటిని కూడా కట్ చేసి కుక్కర్లోనే యాడ్ చేసి మూత పెట్టేసి రెండు లేదా మూడు విజిల్స్ అయితే ఇచ్చేసుకోండి. పచ్చిశనగపప్పు అనేది మరీ మెత్తగా అయ్యేంత వరకు ఏమీ కుక్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనం కాలీఫ్లవర్తో కలిపి అయితే కుక్ చేస్తాము. అందుకని రెండు లేదంటే మూడు విజిల్లే ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసుకోండి. కుకింగ్ ఫాస్ట్గా అయిపోవాలి అంటే నేనేమో ఒక సైడ్ కుక్కర్ పెట్టేశాను, ఇంకో సైడ్ అయితే తిరుగుమాత కూడా వేసేసుకుంటూ ఉన్నాను. ఈ లోపల కుక్కర్కి కూడా విజిల్స్ వచ్చేస్తాయి కాబట్టి ఫాస్ట్గానే వంట అనేది అయిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసాయి. దీనిలో అయితే ముందుగానే కట్ చేసి కడిగి పెట్టుకున్నటువంటి క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. క్యాలీఫ్లవర్ ముక్కలు యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మంట అయితే మాత్రము హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేయొద్దు. మీడియం ఫ్లేమ్లో లేదంటే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోండి. అప్పటికైతే కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేస్తాయి. ఇప్పుడైతే నేను దీనిలో ఉప్పు, పసుపు, కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అయితే కూడా యాడ్ చేశాను. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే గరం మసాలా అనేది లాస్ట్లో అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అన్ని మసాలాలు ఒకేసారి యాడ్ చేసి అయితే కుక్ చేసేస్తాను. కుక్కర్ విజిల్ కూడా చల్లారిన తర్వాత అయితే నేను టమాటోలను కొంచెం మెత్తగా చేసుకున్నాను. పప్పుని టమాటోలను కూడా అయితే ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కల్లో యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ అయితే చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే ఇంకొంచెం మూత పెట్టేసి ఇప్పుడు కుక్ చేసుకోండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. పచ్చిశనగపప్పు క్యాలీఫ్లవర్ కర్రీ అయితే కూడా రెడీ అయిపోతుంది. వాటర్ అనేది అయితే ఎక్కువగా ఏమీ యాడ్ చేయొద్దు. ఈ కర్రీకి అయితే వాటర్ ఎక్కువగా ఉండకూడదు. ఇలా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.